మీరు గమనించండి, వాట్సాప్లో చాలా విషయాలు వచ్చినాయి. మీకు పంటికి సంబంధించిన విషయాలు అసలు డాక్టర్ అవసరం లేదు, ఏ డెంటిస్ట్ అవసరం లేదు. అంత అద్భుతంగా మనకు పళ్ళ గురించి మూలికలు సూచి లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకోండి. అయితే ఒక విషయం మీకు గుర్తు చేయాలి, ఒక జాగ్రత్త. ఏం జాగ్రత్త అంటే, పళ్ళ పొడి తయారు చేసుకునేటప్పుడు పటిక కూడా వేసుకోవచ్చు. పటిక కూడా శుద్ధి చేస్తుంది. పటిక పుళ్ళను కూడా శుద్ధి చేస్తుంది. మన నోటిని కూడా శుద్ధి చేస్తుంది. పటిక ముక్క తీసుకొని నీళ్ళలో ఒక 2-3 సార్లు తిప్పేసి, నీళ్ళలో ముంచి కొద్దిగా తిప్పేసి ఆ నీటితో పుక్కిలు ఇచ్చేస్తే నోరు శుద్ధి అవుతుంది. మన దంతాలు తలతల మెరవడానికి పటిక బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ హెయిర్ కటింగ్ సెలూన్లలో గడ్డం తీసుకునేటప్పుడు వాళ్ళు మంగళ వాళ్ళు బార్బర్స్ ఏం చేస్తారంటే పటిక చివరికి పెడుతుంటారు. ఎందుకంటే ఇక్కడ తెగితే, కత్తి తెగినప్పుడు, బ్లేడ్ తెగినప్పుడు సేఫ్టీ కాకుండా ఆ రక్తస్రావాన్ని కూడా ఆపేస్తుంది, శుద్ధి కూడా చేస్తుంది, పుండు కాకుండా చేస్తుంది పట్టిక. అయితే ఆ పట్టికను మనం దంత చూర్ణంలో పళ్ళ పొడిలో కూడా వాడవచ్చు, కానీ నేరుగా వాడకూడదు. పట్టికను పొంగించి వాడాలి. పొంగించడం అంటే ఎలా అంటే, ఆ పట్టిక ముక్కలు ఉంటాయి, దాన్ని ఇంగ్లీష్లో ఆలం అంటారు, హిందీలో ఫిట్కరీ అంటారు, తెలుగులో పట్టిక అంటాం. దాన్ని ఏం చేయాలంటే ఒక ఇనుప మూకుడు తీసుకోవాలి. తీసుకొని వేడి చేసి దాన్ని పెట్టేస్తే ఆ వేడికి పొంగుతుంది. అది పొంగిన తర్వాత దాన్ని నూరుకోవచ్చు మనం, మెత్తగా పౌడర్ అయిపోతుంది, కొద్దిగా బూడిదలాగా మారిపోతుంది. ఆ పటికను పొంగించినటువంటి ఆ పౌడర్ను మనము దంతచూర్ణంలో అంటే పళ్ళ పొడిలో, ఈ టూత్ పౌడర్లో కలుపుకోవచ్చు. నేరుగా కనుక చేస్తే ఏమవుతుందంటే ఈ పెదవుల పైన పూత వచ్చేస్తుంది. చాలామంది అటువంటి పొరపాటు చేసినారు కొందరు. చేసిన వాళ్లకు పెదవులు తెల్లగైపోయినాయి, అంటే పూతలాగా, బొల్లి అంటారు, ల్యూకోడర్మా అంటారు, అటువంటి సమస్య వస్తుంది. కాబట్టి జాగ్రత్త. పటికను ఎప్పుడు కూడా నేరుగా వాడకూడదు. నీళ్ళలో కలిపి కానీ లేకపోతే పొంగించి కానీ, పౌడర్ రూపంలో అయితే పొంగించి పౌడర్ చేసుకుని వాడుకోండి. నేరుగా డైరెక్ట్గా పటికను పౌడర్ చేసి దంతచూర్ణంలో వాడకూడదు. ఇదొక జాగ్రత్త. అయితే మనం శుద్ధి గురించి తెలుసుకుంటున్నాము.
ముఖ శుద్ధి, ముక్కు శుద్ధి, కళ్ళ శుద్ధి, చెవుల శుద్ధి ఇవన్నీ కూడా అవసరం. ముఖంలో అన్ని ఉన్నాయి కాబట్టి దానికే దాన్ని ముఖ్యం అంటారు. ముఖ్యమే ముఖం కాబట్టి ముందు ముఖం నుంచి మనం శుద్ధి చూసుకుందాం. ముఖం శుద్ధి, దంతాలు ఎలా శుద్ధి చేసుకోవచ్చు, దంతాల సమస్యలు, రోగాలు ఇవన్నీ కూడా తెలుసుకున్నాము. మొన్న మీకు అందరికీ ఒక మాట చెప్పినాను. మనకు రోగాలు తల వెంట్రుకల దగ్గర నుంచి కాలి గోటి వరకు ఏమేమి రోగాలు వస్తాయి ఒక లిస్టు తయారు చేయండి. తయారు చేసి వాట్సాప్లో పెట్టండి. ఎవరికి ఎన్ని రోగాలు తెలుస్తో చూద్దాం. తలకు సంబంధించిన రోగాలు అంటే వెంట్రుకలకు సంబంధించిన రోగాలు, తెలుపు కావడము, రాలిపోవడము, పగిలిపోవడం ఇటువంటివి ఉంటాయి సమస్యలు. కొందరికి చుండ్రు సమస్యలు ఉంటాయి, డాండ్రఫ్ సమస్యలు ఉంటాయి, సోరియాసిస్ సమస్యలు ఉంటాయి. తర్వాత పేను కొరుకుడు అంటాం. పేను కొరుకుడు అంటే అక్కడ వెంట్రుకలు మొలవవు, ఒక బర్రలాగా స్కార్ లాగా ఉంటుంది, దాన్ని పేను కొరుకుడు అంటారు. అటువంటి రోగాలు కూడా ఉంటాయి. ఇలా తలకు సంబంధించిన రోగాలు, కళ్ళకు, చెవులకు, ముక్కు, నోరు, భుజాలు, గొంతు, ఛాతీ, గుండె, ఊపిరితిత్తులు, ఉదరం, పొట్ట, పేగులు, అపెండిక్స్, పెద్ద పేగులు, చిన్న పేగులు ఇటువంటి, తర్వాత మూత్రపిండాలు, వీటికి సంబంధించిన రోగాలు, కాళ్ళు, కీళ్ళు, నరాలు, కండరాలు, గోళ్ళ సమస్యలు, ఇవన్నీ కూడా చర్మ సమస్యలు. ఒకసారి లిస్టు తయారు చేయండి. మీరు లిస్టు తయారు చేస్తే నేను పరిష్కారం చెప్తాను. రోగాలు మీరు చెప్పండి, నివారణ, ఉపశమన మార్గాలు, ఉపాయాలు, చిట్కాలు చెప్తాను నేను. మీరు తొందర తయారు చేస్తే అది రేపు చివరి రోజు అనుకుంటాను. వీలైతే రేపు పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ముఖ్యంగా శరీరము దృఢంగా ఉంచుకోవడం అవసరం కాబట్టి.
చిత్రం అగుపడతలేదు స్వామి, చిత్రం అగుపడాలి కదా.
మీరు వినండి.
అచ్చా సరే.
మీకు మాట ముఖ్యమా చిత్రం ముఖ్యమా? చిత్రం చూపిస్తాను, మాటలు మాట్లాడదు, మౌనంగా ఉండాలి. మరి నేను మౌనంగా ఉంటాను, చిత్రం చూపిస్తాను.
లే అట్లా కాదు, బొమ్మ అగుపడి చెప్తే బాగా అనిపిస్తుంది అట్లా.
మాట్లాడకండి, సమయం వ్యర్థం చేయకండి, సమయం వ్యర్థం చేయకండి, మాట్లాడకండి, వినండి, వినండి. మీరు కూడా అన్ని మొత్తం మూసేయండి, మ్యూట్లో పెట్టుకోండి. మీరు కూడా అందరు వినండి, మ్యూట్లో పెట్టుకోండి. చెవులు నాకు ఇవ్వండి, నోరు మీకు ఇస్తాను. <laughs> చెవులు నాకివ్వండి, కళ్ళు మూసుకొని వినండి జాగ్రత్త. ఎందుకంటే ఈ విషయాలు బయట తెలియవు. ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించిన రహస్యాలు, శరీరానికి సంబంధించిన రహస్యాలు, చాలా రహస్యాలు ఉన్నాయి. మనకు వయసు పెరిగింది కానీ అనుభవాలు లేవు జీవితంలో. జన్మలు వస్తున్నాయి పోతున్నాయి, అయినా ఇంకా అనుభవం కష్టమే. సరే, మనం వ్యాయామము శరీరము, వ్యాయామం వలన శరీరం దృఢమవుతుంది, బలం అవుతుంది. వ్యాయామం చేసేటప్పుడు మనకు చాలా మందికి సందేహం వస్తుంది, వ్యాయామం చేయడమా, ప్రాణాయామమా, నడక, ఆసనాలు, సూర్య నమస్కారాలు, ఈత, రకరకాల ఉన్నాయి. శరీరాన్ని దృఢం చేసుకోవడానికి చాలా ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఏది ముఖ్యము, ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి? ఇక్కడ వ్యాయామము అనే పదం విడదీస్తే వి ఆయామము. వి అంటే విశేషంగా, విశిష్టంగా, చక్కగా. ఆయామం అంటే సాగదీయడం, అంటే శరీరాన్ని బాగా సాగదీయాలి. శరీరాన్ని అంటే నరాలను, కండరాలను, మొత్తం శరీరాన్ని ఒక విల్లులాగా, ఒక రబ్బర్లాగా తయారు చేసుకోవాలి. సాగదీస్తే సాగాలి, అలా అనిపించాలి. బాణం ఉంటుంది కదా, ధనుస్సు, విల్లు ఎలా వంగుతుంది, అలా వంగాలి శరీరం, వెనకైనా ముందైనా. మనం చూస్తాం జిమ్నాస్టిక్ చేసే వాళ్ళను, కొందరు యోగాసనం చేసే పిల్లలను చూస్తాం, అది శరీరమా రబ్బరా తెలియదు, అంత రబ్బర్ లాగా ఉంటుంది, అంత మెత్తగా అయిపోతుంది. అలా మార్చుకోవాలి. అంటే అన్నిటికంటే ముందు నేనేమంటానంటే శరీరానికి తైల మర్దన చేయండి. ముఖ్యంగా నువ్వుల నూనెతో మర్దన చేయండి. అన్నిటికంటే చాలా మంచి నూనె నువ్వుల నూనె. తైలం అంటేనే తిలలు, తిలలంటే నువ్వులు. నువ్వుల నుంచి తీసినదే తైలం, మిగతావి తైలాలు కావు. చమురు అనొచ్చు, ఇంకేమైనా పేరు పెట్టండి, అవన్నీ చమురులే. తైలం అంటే తిలలు. నేను ప్రయోగం చేసినాను, మీరు కూడా ప్రయోగం చేసి చూడండి. మీరు ఒక ప్లాస్టిక్ కవర్లో, ఒక ప్లాస్టిక్ బ్యాగులో పాలు పోయండి, ఒక 2 రోజులు ఉంచండి. మామూలుగా కిందికి రావు, కారవు, నీళ్ళు పోసిన కారవు. అటువంటి మంచి కవరు, ఒక దొడ్డు దళసరి కవర్ తీసుకొని నింపండి ఆ క్యారీ బ్యాగులో, ప్లాస్టిక్ క్యారీ బ్యాగులో. నీళ్లు కానీ పాలు కానీ ఇంకా వేరే ద్రవాలు, పళ్ళ రసాలు సామాన్య కారవు. కానీ నువ్వుల నూనె పోసి ఉంచి ఒక 2 రోజుల తర్వాత చూడండి, ఒక కవర్ కాదు 4 కవర్లు పెట్టండి, ఏమవుతుందో. కింద నూనె మనకు ముడితే నూనె వచ్చేస్తుంది, అంటే ఆ కవర్ నుంచి కూడా అది కారుతుంది, బయటకు వచ్చేస్తుంది. ప్లాస్టిక్ కవరే కాదు సుమా, మీరు ఒక బండ రాయి తీసుకోండి, రోలు లాంటిది, ఇక్కడ కలవమంటాము, ఏదైనా రోల్ తీసుకోండి, ఆ రోల్లో నువ్వుల నూనె నింపెట్టండి. నింపితే కొన్ని రోజుల తర్వాత ఆ నూనె మొత్తం కిందకు వచ్చేస్తుంది.
ఆ బండరాయిని చీల్చుకొని కూడా వచ్చేస్తుంది, కారుతుంది. అంటే చొచ్చుకుపోయే గుణం, పెనట్రేషన్ పవర్ చాలా ఉంటుంది నువ్వుల నూనెకు. అది కేవలం నువ్వుల నూనెకి అటువంటి ఎక్కువ గుణం ఉంది, వేరే నూనె కూడా ఉంటుంది, కానీ నువ్వుల నూనెకు చాలా గుణం ఉంది, చొచ్చుకుపోయే గుణం ఉంది. మనం శరీరానికి మర్దన చేస్తే, ఆయిల్ మసాజ్ చేస్తే, మాలిష్ చేస్తే శరీరంలో ఈ చర్మం నుంచి కాదు, కండరాల నుంచి కాదు, మొత్తం ఎముకలోకి వెళ్ళిపోతుంది అది. మన పైన చర్మానికి తైలమర్దన చేస్తే, మసాజ్ చేస్తే ఎముకలోకి వెళ్ళిపోతుంది. అటువంటి గుణం ఉంది కాబట్టి తైలమర్దన తిలలతో చేసినటువంటి, అంటే నువ్వుల నూనెతో తైలమర్దన చేయండి. అది ముందు శరీరాన్ని బాగు చేసుకోవాలంటే ముఖ్యమైనటువంటి మంచి ఉపాయం తిలల నువ్వుల నూనెతో తైలమర్దన. ఇది ముందు చేసుకుని తర్వాత మీరు వ్యాయామం చేస్తారా, ఆసనాలు వేస్తారా, ప్రాణాయామం చేస్తారా, రన్నింగ్, వాకింగ్ ఇవన్నీ తర్వాత. ఇది ముఖ్యంగా చేయండి. ఎందుకంటే వ్యాయామము అంటేనే వి అంటే విశేషంగా, విశిష్టంగా, మంచిగా, బాగుగా శరీరాన్ని సాగదీయడం, సాగాలి అలా. దానివల్ల మనకు ఎంతో సామర్థ్యం పెరుగుతుంది, శరీరంలో నొప్పులు రావు, ఈ కండరాలు, నరాలు, ఈ రక్త ప్రసరణ సమస్యలు, తర్వాత అవే కాకుండా ఈ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, వాత సమస్యలు, చర్మ రోగాలు కూడా రావు. నువ్వుల నూనెతో తైలమర్దన చేసుకుంటే చర్మ రోగాలు, స్కిన్ డిసీజ్ కూడా రావు, ఇది గ్యారంటీ. అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది, హాస్పిటల్లో డెలివరీ అవుతుంది, ప్రసవాలన్నీ కూడా పిల్లలు ఆసుపత్రుల్లో పుడుతున్నారు. కాబట్టి అక్కడ ఏమంటారు, నూనె రాయకండి, పిల్లలు నల్లగా అవుతారు, నూనె మంచిది కాదు, అదొక సెంటిమెంటు పద్ధతి కాదని చెప్పేసి డాక్టర్లు మరీ మరీ నూరిపోస్తుంటారు, భయపెడుతుంటారు. అసలు నువ్వుల నూనె వాడకూడదు, చెవుల్లో వేయొద్దు, ఎక్కడ వేయొద్దు, అసలు వాడకూడదు అంటారు. అది కొందరైతే వేడి చేస్తుందని భయపెడతారు. రకరకాల సమస్యలు, ఎన్నో సమస్యలు వస్తాయని చెప్పేసి భయపెడుతుంటారు. అదంతా కూడా తప్పు. నిజానికి ఇప్పుడు ఏదైతే చెబుతున్నారు ఇవన్నీ కూడా ప్రయోగాలు చేస్తున్నారు. ప్రపంచంలో ఈ డాక్టర్లు, సైంటిస్టులు అనబడే వాళ్ళు, అనుకునే వాళ్ళు, నామమాత్ర ఈ బుద్ధిజీవులు, ఒక రకంగా చెప్పాలంటే భ్రమలో ఉన్నటువంటి వాళ్ళు భ్రమలో ఉండి అందరినీ భ్రమలో ఉంచుతున్నారు. ఎన్ని ప్రయోగాలు చేసినా ఆ ప్రయోగాలన్నీ కూడా విఫలమైపోతున్నాయి, ఫెయిల్ అవుతున్నాయి. కాబట్టి ఆ మార్గంలో వెళ్ళకండి. ఋషుల మార్గంలో అసలు తిరుగులేదు. ఋషుల మార్గం అసలు అది దాంట్లో ఎటువంటి మార్పు ఉండదు. మార్పు లేని మార్గం ఋషుల మార్గం. కాబట్టి ఋషులు చెప్పిందే చివరికి అక్కడికే వస్తున్నాము, అందరు అక్కడికే వస్తున్నారు. మనం ఇప్పుడు ఇవన్నీ వినడానికి, నేను చెప్పడానికి, ఈ సమస్య ఇవన్నీ ఉండడానికి కారణం ఏమిటి అంటే, ఏం కారణం అంటే అవన్నీ ఫెయిల్ అవుతున్నాయి కాబట్టి.
ఎన్నో విషయాలు రహస్యాలు ఉన్నాయి, మనం కొన్ని మర్చిపోయినాయి. మనం కూడా మన తరంలోనే మనం మర్చిపోయినటువంటి విషయాలు ఉన్నాయి. ఉదాహరణకు అన్నం వండడం, మనం ఏదైతే వరి బియ్యం వంట చేసుకుంటున్నామో వరి అన్నము, అది వండే పద్ధతి మారిపోయింది. కలి పెట్టుకోవాలంటే కూరడు కుండ అంటారు. కలితో అన్నం వండుకోవాలి, గంజి వార్చాలి, మెతుక్కు మెతుకు అంటకూడదు. అన్న మెతుకులు ఉంటాయి కదా, మెతుకు అంటకుండా ఉండాలి, అది పుల్ల పుల్ల ఉండాలి. అంటే దానివల్ల ఏం జరుగుతుందంటే పొట్టలో గ్యాస్ కాదు, అరగలేదనే సమస్య ఉండదు, పైత్యం సమస్యలు ఉండవు. ఇప్పుడు ఏమవుతుంది, ఏదో పాత్రలో వండుకుంటున్నాం, ఆ పాత్రలో కూడా ఆశ్చర్యపోతాం. అల్యూమినియం పాత్రలో వండుకుంటున్నాం, లేదా ఇండోలియం అంటే ఈ కుక్కర్లు, ప్రెషర్ కుక్కర్లో వండుకుంటున్నాం. చాలా తప్పు. ముఖ్యంగా వరి అన్నము మీరు ఈ అల్యూమినియం పాత్రలు వాడకుండా చూడండి. అల్యూమినియం పాత్రలే కాదు, మూతలు కూడా అల్యూమినియం మూతలు వాడకుండా చూసుకోండి. చాలా అవసరం ఉంది. అది పెద్ద కుట్ర, అల్యూమినియం పాత్రలు పెద్ద కుట్ర, అదొక చరిత్ర. ఇప్పుడు సందర్భం వచ్చి మాట్లాడుకుందాం. ఆరోగ్య విషయంలో అల్యూమినియం పాత్రలు చాలా హాని చేస్తాయి కాబట్టి అల్యూమినియం పాత్రలు వాడకుండా చూడండి. మరి ఏం చేయాలంటే మట్టి పాత్రలు వాడుకోవాలి. మట్టి పాత్రల్ని వంటకు ఉపయోగించండి. చాలా గుణాలు ఉన్నాయి. భూమిలో ఉన్నటువంటి ధాతువులన్నీ కూడా మట్టిలో ఉంటాయి కాబట్టి కొన్నైనా మనకు వస్తాయి, కొన్ని కొన్ని కణాలైనా మనము మన శరీరానికి వస్తాయి. మన శరీరం కూడా మట్టి కాబట్టి ఇది కూడా పాంచభౌతికమే. శరీరం కూడా అంటే పంచభూతాలతో ఏర్పడ్డ శరీరం కాబట్టి పంచభూతాలకు ఇది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మట్టి పాత్ర ఈ శరీరానికి అనుకూలం కాబట్టి మట్టి పాత్ర వండుకునే ప్రయత్నం చేయండి, ఆరోగ్యంగా ఉండండి. మట్టి పాత్రలో మనం గనక ఈ వరన్నం వండుకొని వార్చి గంజి ఏమాత్రం ఉండకూడదు. ఒకప్పుడు బియ్యము మరాడించింది కాకుండా దంచుకునే వాళ్ళు, దంచి పొట్టు తీసేస్తే, వరి పొట్టు తీసిన తర్వాత అది ఎర్రగా ఉండేది, దానిపైనటువంటి పొర అలాగే ఉండిపోయేది. అంటే ఇప్పుడు మనం బ్రౌన్ రైస్ పేరు మీద దంపుడు బియ్యము, ముడి బియ్యం పేరు మీద కొంటున్నాము, ప్రయత్నం చేస్తున్నాము. అయినా అంత శుద్ధంగా ఉండడం లేదు. ఎవరి బియ్యం ఎవరి వడ్లు వాళ్ళే పండించుకునే వాళ్ళు సామాన్యంగా వడ్లతో బియ్యం దంచుకొని తినేవాళ్ళు. ఒకవేళ మరాడించినా కానీ ఒక మాసము 2 మాసాలు, నెల 2 నెలల వరకే 3 నెలల వరకే బియ్యం మరాడించుకొని బియ్యం వాడుకునేవాళ్ళు. ఇప్పుడు ఏ బియ్యం కొంటున్నామో, ఎటువంటి బియ్యం కొంటున్నామో, అందులో ఏ పురుగు మందులు కలుపుతున్నారో, ఏ ఏ కెమికల్స్ కలుస్తున్నారో మాకు తెలియదు. సామాన్యంగా బియ్యం పురుగు పట్టాలి. ఇప్పుడు బియ్యం పురుగు రావడం లేదు.
పురుగు రావడం లేదంటే అర్థం ఏంటి? కెమికల్స్ ఉన్నాయన్నమాట. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే అన్ని సాధ్యమే. పాలు తాగాలంటే శుద్ధమైన పాలు దొరకడం లేదు. అప్పుడు ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి, పురుషార్థం చేయాలి, చేసి ఆరోగ్యం ఉండే ప్రయత్నం చేయాలి. మన ప్రయత్నం అంతా దేని కొరకు? సుఖం కొరకు. సుఖం ఎప్పుడు వస్తుంది? ఆరోగ్యం ఉంటేనే సుఖం. ఆరోగ్యం లేకపోతే సుఖం లేదు. కాబట్టి ఆరోగ్యం ఉండడం కొరకు ఏం చేయాలి అంటే అది చేయాలి. అంటే సమయం లేదంటారు. సమయం దేనికి ఉంది? తిరగడానికి, పరిగెత్తడానికి, టెన్షన్ పెట్టుకోవడానికి, రోగాలు తెచ్చుకోవడానికి, హాస్పిటల్ పడడానికి, ఆ టెస్టింగ్లు, స్కానింగ్లు, రిపోర్ట్లు, డాక్టర్లు, వెయిటింగ్లు, వీటికి సమయం ఉంటుంది. లేదా టీవీలు, లేదా ఇంటర్నెట్లు, ఫోన్లు, వీటికి టైం చాలా ఉంటుంది. కానీ మన ఆరోగ్యం కొరకు, మన ఆరోగ్యం, మన శరీరం ఆరోగ్యం, మన మనస్సు, మన బుద్ధి, మన ఇంద్రియాలు, మన శాంతి, మన సంతృప్తి, మన ఆనందం, మన సుఖం, మన సౌకర్యం, ఇది మర్చిపోయినారు. అంటే అందరూ త్యాగ పురుషులు అయిపోయినారు అనమాట. త్యాగాలు చేస్తున్నారు, ఆరోగ్యాన్ని త్యాగం చేస్తున్నారు, ఆనందాన్ని త్యాగం చేస్తున్నారు, సుఖ సంతోషాన్ని త్యాగం చేస్తున్నారు, బంధువులను బాంధవ్యాన్ని త్యాగం చేస్తున్నారు, ప్రేమను త్యాగం చేస్తున్నారు, ఆప్యాయతను త్యాగం చేస్తున్నారు, అన్ని త్యాగం చేస్తున్నారు. చివరికి ఏం ఎంచుకుంటున్నారు? రోగాలు తెచ్చుకుంటున్నారు, టెన్షన్ తెచ్చుకుంటున్నారు, బీపీలు, షుగర్లు, ఇవి బంధువులు, ఇవి మిత్రులు. మరి కొని తెచ్చుకుంటున్నాము, డబ్బులు పెట్టి మరి కష్టపడి బాగా సంపాదించి రోగాలు తెచ్చుకుంటున్నాం. అన్నం వండుకోవడం చేత కాదు, ఏ కూరలో ఏ కూరగాయల్లో ఏది కలపాలో అర్థం కాదు, ఏది సరైన ఆహారమో ఏది విరుద్ధ ఆహారమో తెలియదు, ఏది కలిపి తినాలి, ఏది కలపకుండా తినాలి, దేని తర్వాత ఏది తినాలి, ఏది ముందు తినాలి, ఏది తర్వాత తినాలి, ఇవన్నీ కూడా మర్చిపోయినాం. తర్వాత తర్వాత విషయాలు వస్తాయి. ముఖ్యంగా శరీరం బలంగా ఉండాలంటే మనకు నువ్వుల నూనెతో మర్దన చేసుకోవడం ముఖ్యమైనది కాబట్టి అది చేయండి. వారానికి ఒకసారి చేయండి. నిజానికి ప్రతిరోజు చేసుకోవాలి, ప్రతిరోజు. నిజానికి చిన్నపిల్లలకు స్నానం చేయించే ముందు మర్దన చేస్తారు, తైల మర్దన. ఆ జాన్సన్ అండ్ జాన్సన్ అని చెప్పేసి ఏదో తైలాలు ఉంటాయి, అవి ఏముంటాయి? ఆలివ్ ఆయిల్, కొబ్బరి నూనె ఉంటుంది, ఇంకేదో ఉంటుంది అంతే. అది కూడా రిఫైన్డ్ ఉంటుంది, పల్చగా నీళ్ళలాగా ఉంటుంది, హాయిగా అనిపిస్తుంది. నిజానికి ఇంజన్ ఆయిల్ ఎలా ఉంటుంది? ఏ ఇంజన్ ఆయిల్ మంచిది అంటే జిగట, ఎక్కువ జిగట ఉన్న ఇంజన్ ఆయిల్ మంచిది అని చెప్పేసి అక్కడ మన వాహనాల గురించి వెహికల్స్ కానీ, మన కారు మోటార్లు కానీ, మన ఏదో బళ్ళు ఉంటాయి, బైకులు కానీ, వాటికి మంచి క్వాలిటీ నూనె వాడతాం ఇంజన్ ఆయిల్. పెట్రోల్ కానీ, ఏ ఆయిల్ కానీ, ఏ వస్తువు కానీ క్వాలిటీ ఉండాలి. మన శరీరానికి ఈ ఇంజన్కు, ఈ శరీరం అనే ఈ వాహనానికి, ఈ శరీరం అనే ఈ వాహనానికి ఇంజన్ ఆయిల్, ఎటువంటి ఇంజన్ ఆయిల్ అవసరం?
మర్చిపోయినాం. దీనికి రిఫైన్డ్ అట. అది రిఫైన్డా అసలు ఉట్టి నీళ్ళ, దాంట్లో ఏం బలం లేదు, ఏం సారం లేదు. అటువంటి దాన్ని తీసుకొని దాన్ని ఒక్కొక్కరు ఒక వ్యక్తికి సుమారు ఒక 100 గ్రాములు 200 గ్రాములు వాడుతున్నారు. అవసరం లేదు. నిజానికి మొత్తం ఇంటిల్లిపాదికి 2 స్పూన్లు సరిపోతాయి. మంచి జిగట ఉన్నటువంటి గానుగాడించినటువంటి నువ్వుల నూనె కానీ, వేరే ఈ కుసుమలు, అవిసెలు, నువ్వులు 3 కలిపితే మంచి నూనె అనేవాళ్ళు ఒకప్పుడు. కుసుమలు, అవిసెలు, నువ్వులు. లేదా మామూలుగా అయితే పల్లి నూనె కూడా వాడుకోవచ్చు కొంతవరకు. లేదా కొబ్బరి నూనె, గాను గాడించిన కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చు. ఎండాకాలం మంచిది అది. కానీ ఎప్పుడు వాడుకున్నా నువ్వుల నూనె అంటే ఈ మంచి నూనె, అవిసెలు, కుసుమలు, నువ్వులు 3 సమానంగా లేదా ఎక్కువ తక్కువ కూడా వాడుకోవచ్చు. కలిపి గానుగాడించి తీసుకుంటే చాలా బాగుంటుంది నూనె, చాలా కమ్మగా టేస్ట్ ఉంటుంది, అది ఎంతో రుచికరంగా ఉంటుంది. ఇంటిల్లిపాదికి 5గురు 6గురు ఉంటే కుటుంబంలో ఒక 2 స్పూన్లు సరిపోతాయి. అంటే కేవలం తాలింపు వేయడానికి సరిపోవాలి అంతే, సరిపోతాయి. లేదంటే ఇంకా శుద్ధంగా సరిగ్గా ఉండాలంటే ఆ నూనె అన్ని పొడులు వేసుకోండి. నువ్వుల పొడి, అవిసె పొడి, లేదా పల్లి పొడి, కొబ్బరి పొడి వేసుకోండి. ఆ పొడులు వాడుకోండి. ఆ కూర ఉడికిన తర్వాత ఆ పైన ఆ ఆటోమేటిక్గా సహజమైన శుద్ధమైన శక్తివంతమైన నూనె ఆ పైన కనిపిస్తుంది మనకు. ఉడికిన తర్వాత ఆ పొడులన్నీ ఉడికిన తర్వాత నూనె వచ్చేస్తుంది. అది చాలా టేస్ట్ ఉంటుంది. మేము చాలా ప్రయోగం చేస్తాం, అటువంటి ప్రయోగాలు చేయడం జరిగింది. చాలా కూడా నూనె సరిగ్గా వాడుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఎవరైతే ఈ సన్ఫ్లవర్, సన్ డ్రాప్లు అని రకరకాల పేర్లతో ఈ పొద్దుతిరుగుడు పువ్వులు, సూర్యముఖి అంటారు, సూరజ్ముఖి అంటారు. ఈ పొద్దుతిరుగుడు పువ్వుల అంటే సన్ఫ్లవర్ నూనె వాడకండి దయచేసి. అదే మనుషులు తినే నూనె కాదు. అలాగే సోయాబీన్ కానీ అది మనుషులది కాదు. ఇవి విదేశీ అవుతున్నాయో విదేశాన్ని కూడా పక్కన పెట్టండి, మనకు అవసరం లేదు, మన కోసం కాదు. భగవంతుడు మన కోసం ఇచ్చినటువంటి మన దేశంలో, మన ప్రాంతంలో, మన ప్రదేశంలో, మన ఊరిలో, మన ఏదైతే ఉన్నటువంటి ప్లేస్లో, ఉన్న స్థలంలో ఏదైతే మూలికలు కానీ ఔషధాలు కానీ ఆహారం కానీ లభిస్తుందో అదే వాడాలి. నిజానికి మనం ఎక్కడున్నామో అక్కడ ఏ ఆహారం అనుకూలమో భగవంతుడు ఇవ్వడం జరిగింది. తమిళనాడు కానీ అటు సౌత్ అటు పోతే, లేదా ఆ భూమధ్య రేఖ అక్కడ పోతే వేడి బాగుంటుంది కాబట్టి మనకు వేడి కాకుండా వేడినివ్వని పదార్థాలు తీసుకోవాలి. అంటే అన్నం తినాలి, చలువ చేసే పదార్థాలు, వేడి కాకుండా ఉండే పదార్థాలు తినాలి. అది ఉత్తర భారతమైన అనుకోండి, హర్యానా కానీ లేదా అక్కడ హిమాచల్ ప్రదేశ్ కానీ ఉత్తరాఖండ్ కానీ, అక్కడ మనం గోధుమలు తీసుకోవాలి, గోధుమ చపాతి తినాలి.
అక్కడనే అన్నం తింటే కుదరదు. ఏ ప్రదేశానికి వెళ్తే ఆ ప్రదేశం ఆహారం అనుకూలంగా ఉంటుంది నిజానికి. అంటే ఆ వాతావరణం, ఆ శీతోష్ణ పరిస్థితులు, ఆ నీరు అదంతా కూడా. కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి. శరీరం కూడా అసలు నిజానికి అడ్జస్ట్ అయిపోతుంది, మన మనస్సు అడ్జస్ట్ కాదు, అలవాటు అయి ఉంటుంది. కాబట్టి మనం అర్థం చేసుకోవడం భగవంతుని యొక్క వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థను అర్థం చేసుకోవాలి. ఈ నూనెలు జాగ్రత్త. విదేశీ పళ్ళు కూడా ఇప్పుడు ఈ మధ్య చాలా రకరకాల పళ్ళు వస్తున్నాయి. కివి అని, అవకాడో అని రకరకాల పళ్ళు ఉంటాయి. ఆ విదేశీ పళ్ళు మనకు అవసరం లేదు, విదేశీ వస్తువులు కానీ, ఎందుకంటే ఆ దేశం కొరకు అది అవసరం. ఇప్పుడు ఆలివ్ ఆయిల్ గురించి మాట్లాడినారు. నేను కూడా అమెరికాలో ఉన్నప్పుడు ఆలివ్ ఆయిల్ వాడి చూసినాను. దానికి బదులు మనం నెయ్యి వేసుకుని తింటే అయిపోతుంది కదా. ఆలివ్ ఆయిల్ మనం నెయ్యిలాగా వాడతారు, అక్కడ పైనుంచి వేసుకుంటారు కొందరు. అది అవసరం లేదు, వారికి అవసరమేమో, మనకు అవసరం లేదు. అక్కడ కివి చాలా అవసరం, ఎందుకంటే వాళ్ళకి మలబద్ధకం ఉంటుంది కాబట్టి కివి తింటారు. ఆ కివీలు మనకు అవసరం లేదు. మనకు కొందరికి అతి విరేచనాలు ఉంటాయి, డీసెంట్రీలు ఉంటాయి, అమీబియాసిస్లు ఉంటాయి. అటువంటి సమస్య వారికి అటువంటి అవసరం లేదు. దయచేసి మన ప్రాంతంలో ఏ ప్రాంతంలో ఎవరున్నారో ఆ ప్రాంతంలో వారికి అవసరమైనటువంటి మూలికలు కూడా భగవంతుడు ఇచ్చి ఉంచినాడు, ఉన్నాయి, మనం తెలుసుకోవడం అంతే. ఉదాహరణకు నేను ఇక్కడ డెహ్రాడూన్ ఉన్నప్పుడు అక్కడ గమనించినాను, అక్కడ చాలా అడ్డసరం చెట్లు ఉంటాయి, పుష్కలంగా ఉంటాయి, ఎక్కడంటే అక్కడ కనిపిస్తాయి. అంటే ఏంటి, అక్కడ ఆ చలవ ప్రదేశం కాబట్టి దగ్గు, దమ్ము, టీబీ సమస్యలు ఉంటాయి కాబట్టి అక్కడ ఆ మూలికలు ఉన్నాయి. అంటే ఎక్కడ ఏ రోగాలు వస్తాయో ఆ రోగాలకు నివారణగా ఔషధాలుగా మూలికలు భగవంతుడు ఇవ్వడం జరిగింది ఆ ప్రదేశంలో. నిజానికి మంచి ఆయుర్వేదం తెలిసిన వారు, మూలికల పరిజ్ఞానం ఉన్నవారు, అవగాహన ఉన్నవారు ఒక ఊరు వెళితే ఆ ఊర్లో రోగాలు ఏమున్నాయో ఊరు లోపలికి వెళ్ళకముందు చెప్పవచ్చు. ఆ ఊరు చుట్టూ ఉన్నటువంటి మూలికలు, చెట్లు కనుక గమనిస్తే ఆ ఊరిలో ఏ రోగాలు ఉంటాయి, ఆ ప్రాంతంలో ఏం రోగాలు ఉంటాయి అని చెప్పేసి చెప్పొచ్చు. అంత లోతు విషయాలు, రహస్యాలు ఉంటాయి. ఇప్పుడు నేను కూడా చాలా చెట్లు చెప్తాను. ఊరికే చెట్టును చూసి, చెట్టు యొక్క లక్షణాలు చూసి ఆ చెట్టు, ఆ మూలిక ఏ రోగానికి పనికి వస్తుంది అని చూస్తాను నేను. నేను చెప్పిన తర్వాత అప్పుడు నేను శాస్త్రం చూసుకుంటాను. సామాన్యంగా 90% టాలీ అవుతుంది. ముందు చెప్తాను, తర్వాత చూసుకుంటాను. అటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. చాలా మంది తెలుసు ఇక్కడ నిజామాబాద్లో. చెట్టును చూసి ముందు దాని గురించి, దాని విషయం చెప్తాను నేను. అంటే ఏంటి, పరిశీలన, పరీక్ష అంతే. అలా ప్రయత్నం చేయండి మీరు కూడా. దయచేసి నూనెలతో జాగ్రత్త. నిజానికి ఈ రోజుల్లో ఆరోగ్యం బాగుండాలంటే నూనెలు జాగ్రత్త. ఒకటేమో నూనె, రెండవది సాల్ట్, ఉప్పు. నిజానికి బయట నుంచి ఉప్పులు అవసరం లేదు, కానీ పనిచేసే వారికి ఉప్పు అవసరము. మామూలుగా సముద్రం లవణం అవసరం.
కల్లుప్పు అంటాము, సామాన్యంగా ఉండే ఉప్పు. దాన్ని కూడా ఏదో ఫిల్టర్ అని అదని శుద్ధి అని చెప్పేసి రకరకాల కెమికల్స్ వేసి తెల్లగా ఇట్లా వైట్గా చేసినటువంటి అవి కూడా ఉన్నాయి. ఈ రోజుల్లో అయోడైడ్ సాల్ట్ అని చెప్పేసి వచ్చింది. ఈ అయోడిన్ ఎవరికి అవసరము? హిల్లీ ఏరియా వాళ్ళకు, అంటే ఈ పర్వత ప్రాంతంలో ఉండే వాళ్ళకు, అటువంటి వాళ్ళకు అవసరం. ఎందుకంటే ఆ పర్వత ప్రాంతంలో అయోడిన్ సామాన్యంగా ఉండదు. మనకు ప్రతి కూరగాయల్లో ఆకుకూరలో అయోడిన్ ఉంటుంది. అయోడిన్ సామాన్యంగా దొరుకుతుంది సహజంగానే, స్వాభావికంగా. మనకు అవసరం లేదు అయోడిన్. అప్పుడు ఏమైపోయింది? అది పెద్ద కుట్ర ప్రపంచంలో. వాళ్ళు అయోడిన్ ఇప్పుడు మామూలు సాల్ట్ అంటే ఎక్కడ దొరుకుతుంది, అందరికి అందుబాటులో ఉంటుంది కదా. దాన్ని వ్యాపారంగా మలుచుకోవడానికి పెద్ద కుట్ర చేసేసి అయోడిన్ తప్పక ఉంచాలని చెప్పేసి ప్రభుత్వాల ద్వారా చట్టాలు చేయించడం జరిగింది. ప్రభుత్వం ద్వారానే రికమెండ్ చేసి ప్రభుత్వం ద్వారానే దాన్ని ప్రచారం చేస్తున్నారు. ఎన్నో దేశాల్లో ఈ సమస్య ఉంది. ఈ కోవిడ్ కూడా అంతే, ఈ కరోనా కూడా అంతే. ఇది ఎప్పుడు ఉంటుంది? ఈ వైరస్, ఈ సమస్యలు ఎప్పుడు ఉంటాయి? ఈ రోగాలు ఎప్పుడు ఉంటాయి? కానీ ఇప్పుడు ప్రపంచం అంతా భయం, కరోనా కరోనా కోవిడ్ కోవిడ్ అని చెప్పేసి. ఏంటి ఇదంతా? ఇదంతా కూడా ఒక మూర్ఖత్వం తప్ప, ఒక దుష్టత్వం తప్ప ఇంకేమీ లేదు. కాబట్టి నిజానికి రోగాలు రాకుండా చేసుకునే శక్తి శరీరానికి ఉంది. శరీరంలో రోగ నివారణ శక్తి ఉంది, ఆ ఇమ్యూనిటీ పవర్ ఉంది. దానికి కొద్ది అవకాశం ఇవ్వండి, దానికి కొద్దిగా అవకాశం ఇవ్వండి, దానికి కొద్ది సౌకర్యం కల్పించండి. శరీరమే ఏ రోగం రాకుండా చేసుకుంటుంది. కాకపోతే మనం